శ్రీ మాత్రే నమః. ప్రతి శుక్రవారం సాయంకాల సమయంలో ఈ మంగళహారతి పాటను పఠించండి. అమ్మవారి కృపా కటాక్షం మీ అందున కలదు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా రాజమాత, పాల సముద్రపు పుత్రికగా శ్రీ వెంకటేశుని ప్రియ సఖిగా రావమ్మ తల్లి రావమ్మ, శ్రీరాజమాతగా రావమ్మ. పాలాభిషేకము దేవికి, పూలాభిషేకము దేవికి, పంచామృతములు దేవికి, కన్నుల పండుగ మనకేలే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా రాజమాత, వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా.